తన కుమారుణ్ణి కోడలు వాణి చిత్రహింసలు పెట్టిందని చెప్తోన్న duvvada srinivas తల్లి లీలావతి ఇంకా ఏమన్నారు చూద్దాం. ఆస్తంతా తన కుమారుడే సంపాదించాడని, అందులో చిల్లి గవ్వ కూడా వాణికి చెందదని స్పష్టం చేస్తూ ఉన్నారు లీలావతి. వివాహేతర సంబంధం అంటూ తన కుమారుడి పరువును బజారుకిడ్చారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే అంశంపై టీవీ నైన్ తో ఆమె ప్రత్యేకంగా మాట్లాడారు. ఆ వివరాలు చూద్దాం.
Thank you. ప్రస్తుతానికి mlc duvvada srinivas కుటుంబ వివాదం నేపథ్యంలో మనతో మాట్లాడడానికి mlc duvvada srinivas గారి మదర్ ఉన్నారు. ఆమె నుండి తెలుసుకుందాం. అమ్మ, ఏంటి ఇప్పుడు మీ కుటుంబం మీద అనేక రకమైన మీ కుటుంబం ప్రస్తుతానికి రోడ్డు ఎక్కిన పరిస్థితి ఉంది.
నమస్కారం చేస్తూ భగవత్ సాక్షిగా నేను ఒట్టివి చెప్పడానికి రాలేదు, అందరిలాగా కాదు, నాకు ఇది సాక్ష్యం. శ్రీని పడుతున్న బాధలు ప్రపంచానికి తెలియవు. ఈ ముప్పై ఏళ్ళలో నేను ఒక్కరోజు భగవంతుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, వాళ్ళ ఇంట్లో ఒక కాఫీ తాగలేదు, భోజనం చేయలేదు. నా కొడుకు చూడాలంటే భయం, మా ఇంటికి పంపించరు, మాతో మాట్లాడనివ్వరు. వాళ్ళ అక్క చెల్లెళ్ళు, వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్నకి ఏమీ లేదు, ఒక సెంటు భూమి కూడా లేదు. వాళ్ళు ఉంటున్న ఇల్లు కూడా మాదే. ఆ ఇల్లు అమ్మితే లక్ష రూపాయల విలువ కూడా చెయ్యదు. ఆడొక డెకాయిట్ గాడు, ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రింక్, ఆ డ్రింక్తోనే పడి సస్తాడు. అనకూడదు, పెద్దవాడు నాకంటే ఎనభై ఏళ్ళు వాడు. వాడి ఎప్పుడూ లేడీస్తో తిరగడము, తాగడము ఇదే కానీ ఇంకేమి లేదు. ముగ్గురు కూతుళ్ళ మీద ఆధారపడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మొట్టమొదట సంపత్రావు రాఘవరావే. భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. మా శ్రీనివాసుడు ఒక రూపాయి మేము తినలేదు. నాకు థర్టీ థౌజండ్ పెన్షన్ వస్తుంది.
duvvada srinivas గారితో మీరు ఏమైనా మాట్లాడారా?
వెళ్ళాను నేను ఇప్పుడు, అక్కడ కూడా ఇది అవుతుంది. నిన్నను వెళ్ళి మాకు తెలియదు, రంపాలు తీసుకొని ఎవడికో తీసుకెళ్ళి గేట్లన్నీ కోసేసి అవన్నీ చండబండాలం చేసేసి ఆ ఇంట్లోకి ప్రవేశించి ఇది నా ఇల్లు అని చెప్తున్నారు. ఆవిడకి ఇప్పుడు ఎన్ని కోట్లు ఆస్తి ఇచ్చాడో నా కొడుకు, గ్రానైట్లు ఇచ్చేసాడు, పాలిష్ యూనిట్ ఇచ్చేసాడు, ఎనిమిది కోట్లు విలువైన ఇల్లు ఇచ్చేసాడు. ఇప్పుడు నా కొడుకు దగ్గర ఏమీ లేదు, నెల్ అంతా డబ్బు వాళ్ళకే పోస్తాడు. పిల్లకు ఒక నాలుగు కోట్లు పెట్టి పెళ్లి చేశాడు. అన్నీ ప్రతి మాట కూడా నేను దేవుడి సాక్షిగా చెప్తున్నాను. ఈ వాస్తవం ఇది. ఇది మీరు ఖచ్చితంగా అందరికీ ప్రపంచానికి తెలియపరచవలసిన విషయం ఇది. వచ్చి కుర్చీలు బెంచీలు విసిరేసి నా మీద కొట్టి దౌర్జన్యం చేసి గన్మెన్లకు తోసేసి నానా హింస పెట్టారు. వెంటనే పోలీసులు ఇదే వాళ్ళు పెద్దవాళ్ళు తీర్చుకుంటారు, మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని చెప్పి పిల్లలకి పోలీసులు పంపించేశారు. ఇప్పుడు ఉన్న ఇల్లు నా చిన్న కొడుకు కట్టించాడు. శ్రీనివాసుకి నాలుగు నెలల నుంచి భోజనం పెట్టడం లేదు, మందు ప్రయోగం చేసింది. రాత్రి అయితే డ్రింక్ చేసేస్తుంది, దానికి తెలివి ఉండదు. ఫుల్ డ్రింక్లో నుండి ఆ సీసాలు పగలగొట్టి ఆ సీసా నా కొడుకులకి పడ్డానికి వస్తుంది. మూడు నెలలు నా కొడుకు అరణ్యవాసంలో ఉన్నట్టుంటే ఒకరోజు బట్టలన్నీ బయటకు విసిరేసి సూట్ కేసు విసిరేసి
అవును సార్, వాళ్ళ మదర్ సార్.
సూట్ కేసు విసిరేసి మందు ప్రయోగం చేసింది. వంటోళ్ళకి డబ్బులు ఇస్తానని చెప్పింది. ఒక లాయర్కి కూడా డ్రింక్ తాగి అతను నిజం చెప్పేశారు, అతనికి కూడా మందు పెట్టమని ఇచ్చింది. బట్టలు గిట్టలు అన్నీ విసిరేసి నాకు డైవర్స్ కావాలి, నాకు డైవర్స్ కావాలి, సాక్షాత్ జగన్ బాబు దగ్గరికి కూడా వెళ్ళి నాకు డైవర్స్ ఇప్పించండి అని చెప్పింది. ఇదేమిటిది, మన ఇంట్లో గొడవలు మనం సర్దుకోవాలి, ఇలాంటి లేడీకి నేను ఎక్కడా చూడలేదు, ఎలాగ బతుకుతున్నావు అన్నా నువ్వు ఈ లేడీతో అని జగన్ గారు కూడా అడగడం అయింది. లేదండి నాకు డైవర్సే కావాలి. ఆవిడకి రాజకీయ ఆకాంక్ష ఎక్కువ, భర్త పెద్ద అవ్వకూడదు. ఎంతసేపు వాళ్ళ అక్కలు వాళ్ళ చెల్లెళ్ళు వీళ్ళ కుటుంబం అందరూ నా కొడుకు మీదే బ్రతికారు. నాకు ఒక్క రూపాయి అవసరం లేదు. నేను నా కొడుకింటికి ఎప్పుడూ వెళ్ళి టీ తాగినా భోంచేసినా, కాకపోతే ఒక్కరోజు భోంచేశాను, పందిరి రాటు వేసిన రోజు వెళ్ళి కొంచెం భోంచేసి అలాగ వచ్చేసాను. ఆవిడే అన్నీ చేసి ఇవి చేయగానే ఆవిడకి అతను డైవర్స్ ఇచ్చేసారు వాళ్ళ హస్బెండ్, అతను ఎన్ఆర్ఐ. ఇచ్చేగానే అప్పుడు ఆవిడేం చేస్తుంది, అలాగే తోడుగా నీడుగా అలాగే ఎక్కడికో వెళ్ళారు. తిరుపతి ఎంతమందో లేడీస్కి పట్టుకొని వెళ్ళమని వెళితే అతను శ్రీను గారితో వెళ్ళిపోయింది. మాధురికి ఇవన్నీ మాధురి ఇవన్నీ మాకు ఈ మధ్యన అన్నీ తెలుస్తున్నాయి. నేను ఎప్పుడూ నా రూమ్లో నేను ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకొని భారం అతని మీద వేసి నడుస్తాను నేను, కానీ నేను తట్టుకోలేను. అంటే డబ్బు పిచ్చి ఎప్పుడూ ఆన్లో డ్రింక్లో ఉంటుంది, మగవాళ్ళందరికీ పైనకి తీసుకెళ్ళిపోతుంది, కింద శ్రీనుబాబు ఆఫీసులో ఉంటారు, వాళ్ళందరితో మాట్లాడుకొని మీటింగులు పెట్టుకొని అక్కడ ఉంటుంది. ఈ మధ్యనే క్యాన్సర్ ఆపరేషన్ కూడా అయింది. అప్పుడు కంటికి రెప్పలా చూసుకున్నాడు నా కొడుకు, నువ్వు మాట్లాడుకో, నీ దగ్గరికి అన్ని పళ్ళు రసాలు అన్నీ ఏర్పాట్లు, ఎనిమిది కోట్లు ఇల్లు నువ్వు నేను అన్నట్టు కట్టి. ఇంటికి నేను వెళ్ళలేదు, ఓపెనింగ్కి నాకు పెళ్ళలేదు. తండ్రి కృష్ణ పరమాత్మ నువ్వే ఉన్నావు, వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇస్తాడో దేవుడు నాకు తెలియదు.
అమ్మ, దీనికి పరిష్కారం ఏమని అనుకుంటున్నారమ్మా?
పరిష్కారం అంటే ఆవిడ నాకు డైవర్స్ వద్దనేసింది,
ప్రెస్ మీట్లో కూడా చెప్పారు డైవర్స్ ఇస్తాను, ప్రొసీడ్ అవుతున్నానని, దానికి మీరేమంటారమ్మా?
ఇచ్చేయమంటున్నాం. ఆవిడ నోటితో కోరడిగింది, సాక్షాత్ జగన్ బాబు గారే ఇచ్చేయమన్నారు. That lady may very danger. ఎలాగున్నావు అన్న ఎన్నాళ్ళు దాంతో ఇచ్చే, ఏం కావాలో అన్నీ ఇచ్చే అన్న అన్నారు.